నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే టారో కార్డ్స్ ద్వారా అంటే మన జ్యోతిష శాస్త్ర ప్రకారంగా, గ్రహాల పరంగా మనం అన్నీ కూడా ప్రతి వారం కూడా ప్రతిరోజు కూడా వీడియోలు చేసుకుంటూనే ఉన్నాం. నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా ఎలా ఉంటుంది, ఏంటి ఇవన్నీ తెలుసుకుంటున్నాం. కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా మాకు చెప్పండి అని చాలామంది మనకు కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే టారో కార్డ్స్ ద్వారా 90% మనకి ఖచ్చితత్వంతోటి మన జీవితంలో కొన్ని విషయాలు అంటే మన మనసులో ఉన్నటువంటి కొన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చు అనేటువంటి భావన కూడా చాలా మందిలో ఉంది కాబట్టి మనం ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి కిందకు వచ్చిన నక్షత్రాలు కూడా మనకు తెలిసిందే. పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం. మరి ముఖ్యంగా ఈ నక్షత్రం కోసం కూడా ఈరోజు మన వీడియోలో చాలా చక్కగా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా తెలుసుకోవాలి. 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు కూడా మనకి కర్కాటక రాశి కిందకు వస్తుంది. మరి ముఖ్యంగా మనం జీవితంలోని చాలా కష్టపడతాం. ఆ కష్టపడిన దానికి ఫలితానికి మనకు ఎంతో కొంత అంటే మనకి మిగతా వారితో పోల్చుకున్నట్లయితే మాత్రం ఏది కూడా చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వాళ్ళం కాదు. మిడిల్ క్లాస్‌గా ఉంటూ జీవితంలో చాలా చక్కగా చదువుకొని, కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చుకొని, అలాగే జీవితంలో మనం ఒక్కొక్క అడుగు, ఒక అడుగు, ఒక అడుగు ముందుకేసేటప్పుడు మన జీవితంలోని మనం ఏదైతే ఆనందం పడతామో అది ప్రేమ అనే విషయంలోని. ఇది మనం అంటే మ్యారేజ్ అయిపోతది, మనం ప్రేమించుకున్నాం, ఇంక మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకునే సమయంలోనే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి సంఘటనలు జరగడం. దాని ద్వారా వాళ్ళ జీవితంలోని వాళ్ళ ప్రేమని పక్కన పెట్టి వాళ్ళ కెరియర్ మీద గాని, వాళ్ళ కుటుంబ బాధ్యతల మీద గాని దృష్టి పెట్టడం అనేది కూడా మనకి కర్కాటక రాశి వాళ్ళకి 90% జరుగుతుంటదండి. ఎందుకంటే వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా ప్రేమ అనే విషయం ఎప్పుడు కూడా క్వెషన్ మార్క్‌గానే ఉండిపోతుంటది. అలాగే వీళ్ళకి కష్టానికి ఫలితం ఉండదా అంటే ఉంటుంది. కానీ ఆ కష్టానికి కష్టం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందరూ కష్టపడి ఏదో జీవితంలో మేము ఆహ్, స స సంపాదించుకున్నామనో, లేదంటే సాధించుకున్నాం, ఉద్యోగాలు సాధించుకుని ఉంటది. కానీ వీళ్ళు 100కి 100% ఎఫెక్ట్ పెట్టవలసొస్తది కర్కాటక రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా. అలాగే మన జీవితంలోని మోసం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటది. అది బయట వారి ద్వారా కాదు. మన అనే వారి ద్వారా కూడా మన జీవితంలో చాలా ఎక్కువగా మోసపోయే అవకాశాలు కూడా మనకి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మన అనుకునే వారి దగ్గర నుంచి కూడా మన ప్రేమను పొందడానికి ఎప్పుడూ కూడా యుద్ధం చేయవలసొస్తది. అలాగే కొన్ని పరిస్థితుల ప్రభావం మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లల కెరియర్ కోసం, అలాగే కుటుంబ బాధ్యతల కోసం మన సుఖాలు, సంతోషాలు కూడా కొన్నిసార్లు వదులుకోవాల్సొస్తది. జీవితంలో మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మాత్రం మన జీవితంలో ప్రతి పేజీ కూడా ఎక్కడో దగ్గర నేను ఏమైపోతున్నానో, నా జీవితం ఏంటనేది ఏ రోజు కూడా ఆలోచించకుండా కుటుంబం కోసం, అన్నదమ్ముల కోసం, సిస్టర్స్ కోసం, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు వీళ్ళందరి కోసమే ఆలోచిస్తూ మన జీవితంలో మనం వేసే ప్రతి అడుగు కూడా మన కోసం గానీ, మన స్వార్థం కోసం గానీ, ఏ రోజు కూడా మన అడుగు మన కోసం ఉపయోగించుకోకుండా అందరి కోసం, చివరికి బంధువుల కోసం, స్నేహితుల కోసం కూడా మనం కొన్నిసార్లు కష్టపడవలసొస్తది. మాటలు పడవలసొస్తది. అలాగే మనం ఎన్నో ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు, అలాగే ధన నష్టం కూడా జరిగే అవకాశాలు. ఎందుకంటే మనల్ని సాయం కోసం కోరి వచ్చే వాళ్ళకి కాదనలేక ధన సహాయం చేసినా సరే వాళ్ళు మనల్ని మోసం చేసి, మనం ఎక్కడ కనిపిస్తే మనం మొఖాన్ని చాటు వేసుకొని వాళ్ళ మొఖం మనకు చూపించకుండా తిరిగి వెళ్ళిపోయినటువంటి స్నేహితులు, బంధువులు, ఇంట్లో వాళ్ళు, మనల్ని వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు, వీళ్ళందరూ కూడా మనకి ద్వాదశ రాశుల్లో అన్ని రాశుల కంటే మనకి కర్కాటక రాశిలోని ఎక్కువగా కనిపిస్తారని చెప్పి మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంటది. అందుకే ప్రతి విషయంలో కూడా మీరు ఆలోచించే ప్రతి విషయంలో కూడా మీరేసే అడుగు మీదే మీ జీవితం ఆధారపడి ఉంటాది. మీ అతి మంచితనమే మీకు చాలా ప్రమాదకరం అనేది కూడా టారో కార్డ్స్ ద్వారా చెప్తుంటారు. కానీ మన జీవితంలోని అతి మంచితనం అనేది మన ద్వారా కాదు, మన తల్లిదండ్రుల ద్వారా కూడా మనకొచ్చింది కదా! అది మన బ్లడ్ ద్వారా ఉన్నది. మనం ఇతరులకి మనం హాని చేయడం అనేది మనకి తెలియదు. ఇతరుల మనసు బాధ పెట్టడం అనేది మనకు తెలీదు. ఇతరుల చేత మాటలతో మన మనసు బాధ పెట్టుకోవడమే మనకు తెలుసు తప్ప, ఇతరుల తాలూకా మనసు బాధ పెట్టేటువంటి ఆలోచన గాని, ఎప్పుడు కూడా మనకుండదు. కానీ మనల్ని ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో ఒక మాటలతోటి మన మనసును గుచ్చుతున్నటువంటి మాటలతోటి అది ఇరుగు పొరుగు అవ్వనివ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మనల్ని మానసికంగా చాలా ఇబ్బందులు పెడతా ఉంటుంటారు. కానీ మనం అంతా కూడా భగవంతుడి మీదే ఆధారపడుతూ, మనకి మన రాతలో ఏం జరిగితే అదే జరుగుతది. ఒకవేళ నేను కష్టపడాలని రాసుంటే నాకు కష్టమే జరుగుతది. నాకు మంచి అని రాసుంటే నాకు మంచే జరుగుతది. చూసారా ఎంత చక్కగా, ఎంత అందంగా వీళ్ళు ఆలోచిస్తారు. అందుకే వీళ్ళ మనసు కూడా, వీళ్ళు ఎంత అందంగా ఉంటారో వీళ్ళ మనసు కూడా అంతే అందంగా ఉంటదని మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతదండి. అంటే ప్రతీది కూడా భగవంతుడి మీదే వీళ్ళు ఆధారపడి, ఎందుకంటే ఆధ్యాత్మికంగా కూడా వీళ్ళు చాలా అద్భుతంగా భగవంతుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇంట్లోని దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బంది కలిగినా భగవంతుడికే చెప్పుకొని మొరపెట్టుకొని ఏడ్చేటువంటి వాళ్ళు మనకి ఎక్కువగా స్త్రీలు మనకి కర్కాటక రాశి వాళ్ళు మరి ముఖ్యంగా పుష్యమి అవ్వచ్చు, అలాగే ఆశ్లేష నక్షత్రం అవ్వచ్చు, అలాగే పునర్వసు నక్షత్రం వాళ్ళు మనకి ఎక్కువ మంది కనిపిస్తారండి. వీళ్ళు ఎక్కువగా కడుపులో ఉన్నటువంటి బాధ బయటికి చెప్పుకోలేరు. కన్న తల్లిదండ్రులు కూడా వీళ్ళు చెప్పరండి ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటని. ప్రతీది కూడా గుట్టుగా ఉంచుకుంటూ ఎవరికి ఏం తెలిసినా వాళ్ళ మనుషులు ఎందుకు మనం బాధ పెట్టడం?
చూసారండి వీరు? మన మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది అమ్మ, నాన్నకి చెప్పుకొని, లేదంటే స్నేహితులకి చెప్పుకున్నా సరే వాళ్ళ మనసు బాధపడడం తప్ప మనకి ఏం న్యాయం జరుగుతుంది? మనకి జరగవలసింది ఏదో ఎలాగా జరుగుతుంది? ఎలా జరిగితే అలాగే జరగని అనేటి ఒక మంచి మనసుగా ఆలోచించుకొని వీళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని గాని, బాధను గాని, సంతోషాన్ని గాని ఏదైనా సరే ఆ భగవంతుడికే మొరపెట్టుకోవడం అనేది మనకు ఈ కర్కాటక రాశి వాళ్ళని ఎక్కువ చూస్తుంటామండి. చాలా చక్కగా వీళ్ళు మాట్లాడే విధానం కూడా చూస్తుంటే చాలా ఆధ్యాత్మికంగా, చాలా చక్కగా వీళ్ళు ఎంతసేపు మాట్లాడినా సరే మాట అలా వినాలని అనిపిస్తుంటది. అలాగే ముఖంలో ఎంత కష్టం ఉన్న మనిషిలోని ముఖంలో ఆ చిరునవ్వు చూస్తారు. చాలా అద్భుతమనే చెప్పాలి. అసలు మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళకి ఇన్ని కష్టాలున్నాయనేది కూడా మనం గ్రహించలేమండి. అలాగే సొంత తల్లిదండ్రులు కూడా పిల్లల తాలూకా వాళ్ళని మనం గ్రహించలేము. వాళ్ళకి ఏవైనా సరే కడుపులో ఎంత బాధ ఉన్నా సరే, అయ్యయ్యో! నాకు ఎప్పుడు కూడా ఏ బాధ కూడా చెప్పలేదండి అంటారు. అంటే మనం ఎప్పుడు కూడా గ్రహించలేము కూడా పిల్లల మనసులో ఉన్నటువంటి బాధని. అంటే వాళ్ళు అంత బయటకి ఎప్పుడు కూడా చూపించరు. ఎప్పుడు కూడా చిరునవ్వుతూనే ఉంటారు. అలాగే మనకి ఏం జరిగినా జరుగుతదిలే మన తలరాత అంతే. ఒకటే మాటండి. ఇంక రెండో మాట ఉండదు. ఏదైనా ఉంటే మాత్రం అది మన తలరాతలు ఎలా జరిగితే అలా జరిగితే నాకు ఉద్యోగం వస్తది, కష్టపడుతున్నాను. వస్తే వచ్చింది మంచిది, సంతోషం. లేదంటే వేరే పని చూసుకుంటాను. చూడండి ఎంత క్యాజువల్‌గా ఆలోచిస్తారో. మిగతా వాళ్ళు అలా ఆలోచించడానికి కూడా భయపడతారు. ఒక్క ఉద్యోగమే చేసుకోవాలి, చిన్న వ్యాపారం చేసుకుంటాను, లేదంటే ఎక్కడైనా వర్క్ చేసుకుంటాను. చాలా గుండె ధైర్యంతో ఉంటారండి వీళ్ళు. చదువులో కూడా ముందుంటారు. ఆ సరస్వతీదేవి దయ వల్ల వీళ్ళకి చదువులో కూడా ముందుంటారు. చాలా చక్కగా ఉంటుంది లైఫ్ కూడా. కానీ ఇతరుల తాలూకా మాటలు ఏవైతే ఉన్నాయో పాపం వీళ్ళు ఎక్కువగా కూడా మనవాళ్ళు, మనవాళ్ళు, మనవాళ్ళు అని మనం ఎవరినైతే తల మీదకి ఎక్కించుకుంటామో వాళ్ళే మనల్ని కొంచెం మోసం చేయడంతోటి కొంచెం డిస్టర్బెన్స్. అంటే ఇంక ఎవరిని నమ్మాలి జీవితంలో? అందరినీ నమ్ముతున్నాము. అందరినీ నమ్మాలి కదా జీవితంలో. మనం ఎవరికీ అపకారం చేయలేదు. మనం ఎవరి మనుషులు ఇబ్బంది పెట్టలేదు, బాధ పెట్టలేదు. మనకంతా కూడా భగవంతుడు మంచే చేస్తాడు. అయినప్పటికీ కూడా ఇంత నమ్మిన వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడమా అనేది మనకి బాధ కలుగుతుంది. కానీ మనల్ని మోసం చేసిన వారిని కూడా అపకారం చేయకుండా వాళ్ళ మంచితనాన్ని ఆ భగవంతుడే చూసుకుంటారులే. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. ఈ రోజు నాకు చెడు జరిగింది, వాళ్ళు చెయ్యాలని చూశారు. ఈ రోజు నాకు చెడు జరగని, కానీ రేపు పొద్దున్న వాళ్ళ లైఫ్‌ని కూడా ఆ భగవంతుడు కర్మ ఎలాగా కూడా రిటర్న్ వాళ్ళకి ఇస్తాడు కదా! ఇలాంటి కొటేషన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళు ప్రతీది కూడా ఎప్పుడు కూడా నెగెటివ్‌గా ఏ రోజు ఆలోచించరు. ప్రతీది కూడా పాజిటివ్‌గానే ఆలోచిస్తారు. కష్టాన్ని కూడా పాజిటివ్‌గా తీసుకుంటారు చూసారా?
వ్యాపారంలో నష్టాల్ని కూడా చాలా పాజిటివ్‌గా తీసుకుంటారు. ఇతరుల తాలూకా ఏదైనా బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నా అవి కూడా నాకు ఈరోజు ఇలా జరగవలసిందే, ఏటి చేస్తాం, ఈరోజు నాకు టైం బాలేదు. చూసారా? అది కూడా ఎంత పాజిటివ్‌గా తీసుకున్నారు. అంతే తప్ప వాళ్ళ మీదకి గొడవలకి వెళ్ళడం గానీ, నన్ను ఎందుకంటున్నారని చెప్పి పెద్ద పెద్ద అరుపులు, కేకలు వేయడం గానీ ఏవి ఉండదండి. తలదించుకుని వారి పనేదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలాగే ఉద్యోగస్తులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చాలా కామ్‌గా, చాలా డీసెంట్‌గా ఉంటారు. వీళ్ళకి వర్క్‌లో కూడా ఎంత ప్రెషర్ పెడుతున్నప్పటికీ వీళ్ళకి తెలుస్తుంది నాకు చాలా ప్రెషర్ పెడుతున్నారని. అయినప్పటికీ కూడా బయటకు కనిపించకుండా ప్రశాంతంగా నవ్వుతూ వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. మన వల్ల అవతల వాళ్ళకి చిరాకు, కోపం వస్తదే తప్ప మనకు మాత్రం చిరాకు, కోపం లోపల మనకు వస్తున్నప్పటికీ కూడా బయటకు కనిపించకుండా మన పనేదో మనం చేసుకుంటూ అందరిలో కూడా గుడ్ మంచి అనిపించుకుంటామండి ఎప్పుడు కూడా. అదే మనల్ని ఈరోజు కాపాడుతుంది. నలుగురిలో కూడా మనం ఇంత చక్కగా, ఇంత హ్యాపీగా, ఇంత సంతోషంగా ఉన్నామంటే మాత్రం ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది అనుకోవచ్చండి. అలాగే ఆ భగవంతుడి దయ వల్ల, అలాగే శ్రీరాముడి దయ వల్ల కూడా మన కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, అలాగే పిల్లలకి, అలాగే తల్లిదండ్రులకి మధ్యన ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, అవన్నీ కూడా మనకి ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా అవన్నీ కూడా ఎగిరిపోతాయే తప్ప ఏ మాత్రం కూడా మీరు బాధపడవలసినటువంటి పని లేదు. ఎందుకంటే మనం ఎంత ప్రశాంతంగా మన జీవితాన్ని ఎంత చక్కగా ఎవరిని మనసులో ఇబ్బందులు పెట్టకుండా, బాధలు పెట్టకుండా మనం ఎంత చక్కగా వెళ్ళిపోతున్నామో, చివరికి మన జీవితంలోని చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతోటే మన జీవితం అంతా కూడా మన గమ్యం కూడా నడుస్తూ ఉంటుందండి. అది మాత్రం మీరు అర్థం చేసుకోండి. అలాగే శ్రీ విశ్వవసనామ సంవత్సరంలోనే మనకి మే 25వ తారీఖు తర్వాత నుంచి కూడా మనకి చాలా మంచి మార్పులు రాబోతున్నాయి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మంచి మార్కులతో పాస్ అవ్వడమే కాకుండా మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకుంటారు. క్యాంపస్లో వాళ్ళు సీట్లు సాధించుకోగలుగుతారు. వ్యాపారంలో మనకి కరోనా దగ్గర నుంచి వ్యాపారంలో చాలా ఇబ్బందులు, బయటకు చెప్పుకోలేకపోతున్నాం, కానీ ఆర్థికంగా చాలా చిదిగిపోయాం. కానీ మనకి మే 25 నుంచి కూడా కొంచెం ఉపశమనం. మీకు ఏదో నేను 100 కోట్లు వచ్చేస్తాయి, 1000 కోట్లు వచ్చేస్తాయి అని తమిళ పెట్టి మీకు ఇబ్బంది చెప్పను. కొంచెం ఉపశమనం కలిగించే విధంగా ఆర్థిక పరిస్థితి అయితే మాత్రం చాలా చక్కగా మనకి ముందుకు వెళ్తుంది. అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో, కొంచెం ఇల్లు విషయంలో అవ్వచ్చు, అలాగే వాహనాల విషయంలో అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, అలాగే పిల్లల మ్యారేజ్ పరంగా, అలాగే పిల్లలకి ఇవ్వాల్సినటువంటి డబ్బు విషయంలో మనం అప్పులు ఎవరికైతే అప్పులు తీసుకున్నామో వాళ్ళకి మనం ఇవ్వవలసినటువంటి ధనం కానీ, ఇవన్నీ పనులు కూడా కొంచెం నెమ్మ నెమ్మదిగా కదిలినప్పటికీ కూడా ఆ పనులన్నీ కూడా మనకి ఈ 2-3 నెలల్లోనే నెమ్మ నెమ్మదిగా ప్రతి పని కూడా మనకి కదిలిది. మనకి చాలా ప్రశాంతంగా, అమ్మ ఇప్పుడు దాకా ఈ పని అవ్వదు అనుకున్నాం, కానీ దేవుడు భగవంతుడు శ్రీరాముడు దయవల్ల పని అయితే మాత్రం అవుతుంది అనుకునేటువంటి ఒక రిలీఫ్నెస్ అయితే మాత్రం చాలా చక్కగా కలుగుతుందండి. అలాగే ఆరోగ్యం, మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలిసిందే, కర్కాటక రాశి వారికి 30, 32, 33 సంవత్సరాల దగ్గర నుంచే కొంచెం అనారోగ్య సమస్యలు, మరి ముఖ్యంగా స్త్రీలకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ గాని, అలాగే షుగర్ ప్రాబ్లమ్స్ గాని, వాళ్ళకున్నటువంటి కొంచెం వేరే ఇతర ప్రాబ్లమ్స్ గాని, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా రావడం, దీని మీద కొంచెం కోపం, చిరాకు అది ఎవరి మీద చూపిస్తామండి? మనకు మనం మనం అంటే బాగా ఇష్టపడే భర్త మీద, పిల్లల మీద, మన కుటుంబ సభ్యుల మీద చూపిస్తుంటాం. ఆ కోపం, చిరాకు కూడా ఇవన్నీ కూడా తగ్గి ఇంట్లో కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగి మన కుటుంబం అంతా కూడా చాలా చక్కగా నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా కుదరని చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కుదిరి వాళ్ళకి ఈ సంవత్సరం కూడా ఒక మంచి మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగి ఇల్లంతా కూడా సందడి వాతావరణంతోటి ప్రశాంతంగా కర్కట రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా మనకి ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 26వ తారీఖు నుంచి కూడా ప్రతిది కూడా పాజిటివ్‌గా జరగడం, మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మన చేతికి అందడం, అలాగే ఆర్థిక కష్టాల నుంచి బయటపడడం, అలాగే ఈ నరఘోష, నరదిష్టి నుంచి కూడా, ఎందుకంటే మనకి చాలా జెలసీ మన మీద. మన మీద మనం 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 అంటేనే అవతల వాళ్ళకి ఏడుపు. అంత ఏడుపులో కూడా మనం ఈరోజు ఈ కుటుంబాన్ని ఇలా లాక్కొస్తున్నామంటే నిజంగా శ్రీరాముడి దయే ఉండాలండి. ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ లేనంత ఏడుపు, ఎవ్వరికీ లేనంత నరఘోష మన కర్కాటక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంత బాధలు పడుతున్నా కూడా, ఇంత ఘోషలోంచి కూడా మనం ఈ రోజు కూడా ఇంత కరోనా దగ్గర నుంచి ఇప్పటిదాకా మన కుటుంబాన్ని ఈడ్చుకొస్తున్నాము అంటే మాత్రం అది మనకు ఆ మంచితనం, ఆ భగవంతుడు శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం కూడానండి. అలాగే వీటి నుంచి అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాగే ఆంజనేయ స్వామి అభయంతోటి, అలాగే ఆంజనేయ స్వామి మనకి దీవెనలతోటి మన కుటుంబం మీద ఎటువంటి చెడు తాలూకా ప్రభావం మన మీద పడకుండా మనకి ఈ విశ్వావసునామ సంవత్సరం ఈ మే 26వ తారీఖు నుంచి ప్రతి పని కూడా చాలా హ్యాపీగా పిల్లల మ్యారేజ్ విషయం దగ్గర నుంచి పిల్లల కుటుంబాల్లో కూడా మనవలు అంతా కూడా చాలా చక్కగా ఉంటారని మీరు ఏమాత్రం బాధపడవలసినటువంటి పని లేదు. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.